హాయ్ అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్. యా చూస్తున్నానండి, చాలా బాగుంది నిజంగా.
ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
అంటే లైక్ నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆడుతున్నారు కదా ఫినాలీ టికెట్ కోసం, ఇదే గేమ్ ఎఫర్ట్స్ ఎందుకు ఫస్ట్ నుంచి మీరు అందరు పెట్టలేదు నాకు అర్థం కావట్లేదు. నిజం చెప్తున్నాను, ఫస్ట్ నుంచి పెట్టింటే చాలా బాగుండేది అనిపించింది. ఎందుకంటే నిన్న నేను టాస్క్లు జరిగాయి కదా నిన్న, ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగా ఆడుతున్నారు, ఒక్క పర్సన్ కూడా బాగా ఆడట్లేదని లేదండి, ఎవరు ఎఫర్ట్స్ వాళ్ళు పెడుతున్నారు. ఇంతే గేమ్ ఇదే గేమ్ కానీ ఇంత ఎఫర్ట్స్ కానీ ఫస్ట్ నుంచి పెట్టుంటే ఇంకా చాలా బాగుండేది కదా అని నాకైతే అనిపించిందండి.
కానీ సుమన్ శెట్టి అన్న చూసుకుంటే డిమాండ్ పవన్తో do or die fight ఇచ్చారు ఈరోజు మనం చూసుకుంటే ఎపిసోడ్లో.
సుమన్ శెట్టి గారు
డిమాండ్ పవన్తో ఒక గేమ్లో do or die ఇచ్చాడు, రఫ్ రఫ్ ఫైట్ ఇచ్చాడు.
అది చూడలేదండి నేను ఇంకా. ఈరోజు మేబీ లైవ్లో నడిచిందేమో మేబీ, నేను అది ఇంకా చూడలేదండి. నిన్నటి గురించి అడిగితే చెప్తాను ఖచ్చితంగా. ఎస్,
కానీ ఇప్పుడు వీళ్ళందరూ చూసుకుంటే కొంతమంది ఇప్పుడు
లైక్ డిమోన్ ఒకటి నిన్న డిమోన్ పవన్ తనుజ గారు at the same time Bharani గారు ఆడిన టాస్క్ మాత్రం డిమోన్ పవన్ ఇచ్చి పడేస్తాడు. చాలా మంది అంటున్నారు అమ్మాయి నన్ను లాగడం కరెక్టా అని చెప్పేసి, అదే గేమ్ అర్థమవుతుందా? తనుజ గారిని ఇంతవరకు ఎప్పుడైనా లాగడం మీరు చూసారా? లేదు కదా. సో ప్లీజ్ నెగిటివ్ పోర్ట్రేట్ చేయొద్దు, ఓకేనా? బట్ ఫైనల్గా తనుజ గారు విన్ అయ్యారు కదా, సో ఓకేనా? మీరు హ్యాపీగా తనుజ ఫ్యాన్స్, మీరు ఒక అబ్బాయిని మళ్ళీ నెగిటివ్ చేయొద్దండి. ప్రతిసారి ఆ అబ్బాయే దొరుకుతున్నాడు మీకు. ఆ అబ్బాయి గేమ్ పరంగా ఆడాడు, గేమ్ పరంగానే అట్లా వెళ్ళాడు తప్ప కావాలని ఏ ఇంటెన్షన్ పెట్టి చేయలేదు. అట్ the same time Emmanuel గారు సంజన గారిని సెలెక్ట్ చేసుకున్నారండి, అది కరెక్ట్ అనిపించలేదు నాకు. Why because అది చాలా తను చాలా వీక్ అండి ఇమ్మాన్యుల్ గారితో పోల్చుకుంటే గేమ్ పరంగా. ఆయన ఒక మంచి టఫ్ లైక్ మన డిమోన్ పవన్ అవ్వచ్చు, లేకపోతే భరణి గారు అవ్వచ్చు, లేకపోతే మన ఆర్మీ కళ్యాణ్ అవ్వచ్చు, సుమన్ శెట్టి గారు, ఇలాంటి వాళ్ళతో ఆడుండొచ్చు కదా. వై సంజనా గారు, ఇమ్మాన్యుల్ గారు మీకున్న
అంటే ఎప్పుడు మీరు ఇద్దరు మదర్ సన్ సెంటిమెంట్ చూపిస్తున్నారు కదా, దానివల్ల సెలెక్ట్ చేసుకున్నాడేమో అనుకోవచ్చు కదా.
లేదండి. యాక్చువల్గా అదేమవుతుందంటే ఇప్పుడు ఒకవేళ నిరూపించుకోవాలి, మేము నేనేం సెంటిమెంట్ చూపించట్లేదు అనుకుంటే అది అక్కడ కాదు, కొంచెం ఆడుతా ఆడుతా వెలుగా కూడా చూపించుకోవచ్చు. అయినా ఒకరికి ఒకరిని మీరు నిరూపించాలనుకోవడం నాకు అర్థం కావట్లేదు. మీరు ఎప్పుడైనా సరే ఇప్పుడు నేను టఫ్ అబ్బా, నేను అవతల ఇంకా టఫ్ ఉన్నోడితో ఆడాలనుకుంటా, ఎందుకురా అంటే చూసే జనాలకి నిజంగా అరే వీడు హైలైటర్ వాడితో ఆడు కూడా గెలిచాడు అనుకోవాలి తప్ప ఆమెతో ఆడి నేను ఎట్టా గెలుస్తానులే అనేది తెచ్చుకోకూడదు కదా. సో అది తెప్పించాడు లాస్ట్కి, అది నాకు నచ్చలేదు. ఇమ్మాన్యుల్ గారు మీ గ్రాఫ్ ఎక్కడైనా పడిపోతుంది అంటే ఇక్కడే పడిపోతుందండి నిజంగా. సో అది మీరు చూసుకోవాలన్న కోరిక అండి. ఎస్, నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా సుమన్ శెట్టి గారు తనుజ గారు ఆడారు అనమాట. సో అది ఈరోజు ఎపిసోడ్ ప్లే అవబోతుంది. సో అది సుమన్ శెట్టి గారు మంచి టఫ్ ఫైట్ ఇచ్చారండి నిజంగా. మన తనుజ గారు ఓడిపోయారు అనమాట ఆ విషయంలో. సో అట్లా ఎస్,
అంటే ఇప్పుడు నాగార్జున గారు వీకెండ్లో వచ్చిన తర్వాత అంటే తప్పులు చేసిన వాళ్ళని ఖండిస్తున్నారా లేకపోతే చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారా?
అస్సలు కాదండి, ఎవరికి వాళ్ళకి ఇచ్చి పడేస్తున్నారు. ఏ ఏ వీక్ ఎపిసోడ్కి ఆ వీక్ ఎపిసోడ్ సారీ ఏ వీక్ ఎపిసోడ్స్ అవన్నీ చూసి దాన్ని బట్టి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన చూడని చూడకపోని బట్ ఆయన మాట్లాడే దాంట్లో నిజాలు ఉన్నాయి. మనం ఏమైతే అనుకుంటున్నామో జనాలము అక్కడ వాళ్ళు ఈ క్వశ్చన్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం కదా, అదే క్వశ్చన్స్ ఈ సీజన్లో అన్నీ మాట్లాడుతున్నారండి నాగార్జున గారు. ఇంతవరకు మిగతా సీజన్స్లో నేను చూడలేదు, బట్ ఈ సీజన్లో ఈ వీక్ వీళ్ళని మాట్లాడితే బాగుంటుంది అనుకున్న ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. నిజంగా ఈ సీజన్ మాత్రం చాలా బాగా నడుస్తుందండి. ఆ, నాగార్జున గారు కూడా ఎవ్వరు సపోర్ట్గా అనిపించలేదు. లైక్ ఫస్ట్ రామ్ ఉన్నారు కదండి, తనకొక్కడే రాము రాథోడ్కి ఒకటి సపోర్ట్ చేస్తారు అనిపించింది. మిగతా వాళ్ళకి ఎవరికి సపోర్ట్ అయితే లేరండి. ఎస్.
సంజన గారు రీతుని అలా అలాంటి మాటలు మాట్లాడడం అవసరం అంత పెద్ద స్టేజ్ లో అంత?
అయిపోయిందండి అది టాపిక్. బట్ సంజన గారు మాట్లాడడం తప్ప అనట్లేదు, కానీ సిచ్యుయేషన్ కరెక్ట్ కాదు అక్కడ.
అయిపోయినా కానీ
లైక్ నామినేషన్స్లో మాట్లాడడం నాకు నచ్చలేదు. తన పాయింట్ని నార్మల్ కూర్చున్నప్పుడు మాట్లాడుకోమనండి, వాళ్ళు వాళ్ళు కూర్చున్నప్పుడు సరదాగా మాట్లాడుకొని, సరదాగా మాట్లాడితే సీరియస్గా మళ్ళీ మాట్లాడుకోమనండి. నా నామినేషన్లో ఈ పోనీ నామినేషన్ ఇవి వేసి ఈ పాయింట్ వాళ్ళు నచ్చట్లేదని అదొక పద్ధతి, అలా కాదు కదా. రీతి ఒక పాయింట్, మీరు గేమ్ కనిపించట్లేదండి, వైల్డ్ అదే వైల్డ్ స్టార్మ్స్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి కనిపించట్లేదు అన్నప్పుడు నీ గేమ్ కూడా ఎక్కడ కనపడుతుందని ఈ టైప్ ఆఫ్ మాట్లాడుంటే బాగుండేది. తను అలా కాకుండా పర్సనల్గా వెళ్ళిపోవడం నచ్చదు. పర్సనల్ అంటే పర్సనల్ కాదు, కాదనట్లేదు, లైక్ హౌస్లోనే చెప్తున్నారు, కానీ అక్కడ మాట్లాడాల్సిన సిచ్యువేషన్ కాదు అంటున్నా నేను. తన ఒపీనియన్ కరెక్ట్ అయి ఉండొచ్చు, బట్ అక్కడ మాట్లాడకూడదు కదా. నేను అది అంటున్నాను, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడి ఉండాల్సింది సంజనా గారు. నాకు అది నచ్చలేదు. ఎస్, వాళ్ళు చేసేది కరెక్ట్ అని నేను ఎక్కడ అనట్లేదు రీతు పవన్, బట్ నేనేమన్నాను సిచ్యువేషన్ రాంగ్ అక్కడ, ఆ టైంలో తను అక్కడ మాట్లాడడం wrong. Yes, absolutely wrong.
అంటే ఓవరాల్ ఇప్పుడు ఈ గేమ్ పట్టి చూసుకుంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మామూలు మామూలుగా అయితే పోలింగ్ ప్రకారం నా- బయట తనుజ గారికి, ఆర్మీ కళ్యాణ్ గారికి ఉంది పోలింగ్. బట్ నా పరంగా ఫస్ట్ నుంచి గేమ్ ఆడేది ఎవడరా బాబు, ఎఫర్ట్స్ పెట్టేది ఎవడరా బాబు, ఎంటర్టైన్మెంట్ పరంగా ఎవడరా బాబు ఇచ్చేది, లేకపోతే బాండింగ్ పరంగా ఎవడరా ఇచ్చేది అంటే మాత్రం ఖచ్చితంగా చెప్తా ఇమ్మాన్యుయేల్ గారు ఇస్తున్నారు. అక్కడక్కడ లైక్ ఇప్పుడు నిన్న చెప్పాను ఆయన ఇట్లా ఆడాడు నచ్చలేదని, అలాంటి కొన్ని కొన్ని జరుగుతున్నాయి తప్ప గేమ్ పరంగా, ఎంటర్టైన్మెంట్ పరంగా, బాండింగ్ పరంగా ఎక్కడ కూడా ఆయన తగ్గలేదు. సో ఈ మూడు నేను చూసుకున్న ప్రకారం అయితే మాత్రం ఆయనే అవ్వాలని కోరుకుంటున్నాను winner. Yes.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.